ఎన్నిసార్లు రేవంత్ రెడ్డికి సజెషన్స్ ఇచ్చినా ఆయన తీసుకుంటలేడట. ఆయన ఏంది, నేను ముఖ్యమంత్రి, మీరు నాకు చెప్పుడు ఏంది అనుకుంటుండు కావచ్చు. ఉత్తమ్ కుమార్ రెడ్డి మాత్రం ఎందుకో మంత్రి పదవి వద్దనుకుంటుండు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. తర్వాత ఇంకోటి ఏంటంటే, వాస్తవానికి ఢిల్లీలో ఉత్తమ్ కుమార్ రెడ్డి డైరెక్ట్ రాహుల్ గాంధీతో పోయి కలిసి వస్తాడు. ఆ యాక్సెస్ ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఉంటుంది. కానీ రేవంత్ రెడ్డి డైరెక్ట్ రాహుల్ గాంధీని కలవలేడు, అపాయింట్మెంట్ దొరకదు, ఆయనకు అపాయింట్మెంట్ ఉంటేనే పోవాలి. ఉత్తమ్ కుమార్ రెడ్డి అపాయింట్మెంట్ లేకుండా ఢిల్లీకి పోయి కొంతమందితో మాట్లాడుకుని ఇన్ఫ్లుయెన్స్ తోటి రాహుల్ గాంధీని కలుస్తాడు. 10 నిమిషాలు 15 నిమిషాలు కూడా మాట్లాడగలుగుతాడు. కానీ రేవంత్ రెడ్డికి యాక్సెస్ ఉండదు. రేవంత్ రెడ్డి ఎవరితో మాట్లాడతాడు తెలుసా? కేసీ వేణుగోపాల్తో మాట్లాడతాడు. ఇంకో కథ ఏంటంటే, రేవంత్ రెడ్డి కేసీ వేణుగోపాల్ తోటి చెప్పిండట, ఇద్దరు ముగ్గురు మంత్రులను చేంజ్ చేయాలి మనం. ఇప్పుడు 2020 ఏంది 26 కదా, 2026 వస్తుంది. ఈ 2025 డిసెంబర్ 9వ తారీఖు 2 సంవత్సరాల పరిపాలన కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఇంకో 6 నెలలు ఉంచుదాం. 6 నెలలు అంటే ఇప్పుడు జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్. జూన్లో జూన్ ఫస్ట్ వీకు, జూన్ 1వ తారీఖు ఈ పాత మంత్రులను కొంతమందిని తీసేద్దాము, కొత్త వాళ్ళకి అవకాశం ఇద్దాం, కొత్త ఎమ్మెల్యేలకు అవకాశం ఇద్దాం. అప్పుడు కాంగ్రెస్ కూడా ఎమ్మెల్యేలను ప్రోత్సహించినట్టు ఉంటుంది, పాత వాళ్ళని కొంతమందిని ఎగ్జిట్ చేద్దామని చెప్పి రేవంత్ రెడ్డి హైకమాండ్కి చెప్తుండట. కానీ మరి హైకమాండ్ ఒప్పుకుంటుందా ఒప్పుకోదా అనేది పెద్ద క్వశ్చన్ మార్కు. హైకమాండ్కి ఎప్పటి నుండో అంటే గతంలో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి కంటే ముందు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు రోశయ్య అట్లా వాళ్ళు వీళ్ళు ఉన్నప్పుడు అప్పుడు కూడా ముఖ్యమంత్రులను మార్చడం, మంత్రులను మార్చడం జరుగుతుండే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఓటమికి గల కారణం కూడా మంత్రులను మార్చడం, ఏదేదో చేయడం, అక్కడైనా పెద్ద దెబ్బతిన్నాడు. సేమ్ రేవంత్ రెడ్డి ఆలోచనలు కూడా ఇప్పుడు ఎట్నే కనబడుతున్నాయి. కొంతమంది మంత్రులను మార్చాలి, 2.5 సంవత్సరాలు వేరే వాళ్ళకి ఇవ్వాలని చెప్తున్నట. ఆయనతో రేవంత్ రెడ్డి పదవే మారబోతుంది అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ వినబడుతున్నటువంటి వ్యవహారం. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎందుకో రేవంత్ రెడ్డి పైన కోపంగా ఉన్నాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డికి మంత్రి పదవి నచ్చలేదు. ఈ మంత్రి పదవి ఉండడం కంటే మంత్రి పదవికి రాజీనామా చేసి నా ఎమ్మెల్యే పదవిలోనే దర్జాగా ఉండొచ్చు, నా నియోజకవర్గంలో పర్యటన చేయవచ్చు, నా నియోజకవర్గంలోనే హ్యాపీగా తిరగవచ్చు, నా నియోజకవర్గ ప్రజలను చూసుకోవచ్చు. ఈ పెంట అంతా నాకెందుకు, ఏ శాఖో తెలుస్తలేదు, ఏం తెలుస్తలేదు, అన్ని శాఖలలో ఏలు పెడుతుర్రు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తుర్రు, నాకెందుకో నచ్చలేదు అనేది ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించినటువంటి అంశం. ఆయన అట్లా అనుకుంటా ఉన్నాడు అనేది రకరకాలుగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి ఒక చర్చ.